ఇక లేవలేదు. స్తోత్రం చెప్పండి. మంచం పడిపోయింది. పోయినసారి లాగా మంచంలో పడిపోయింది. ఇక లేవలేకపోతుంది, కూర్చోలేకపోతుంది, మందిరానికి రాలేకపోతుంది, ప్రార్థన చేయలేకపోతుంది, మంచాన్ని పడిపోయింది పిల్లలు. దేవుడు నాకు మరలా చెప్పాడు, అమ్మే రావట్లేదని మందిరానికంటే అన్న నాకు ఇవి చూపించాడు. సరే నేను ఇంటికి అడిగాను, మనోళ్ళని అడిగితే ఆమె మళ్ళీ బాగోట్లేదన్న మంచంలో ఉంది మరలా అంటే నేను ఇంటికి వెళ్ళిపోయాను. నాకు చెప్పాడు, ఇవి చూపించాడు రెండు, అయినా ఇంటికి వెళ్ళిపోయాను. ఏం జరిగిందో కనుక్కున్నాను. పోతే ఏందమ్మా ఇలా ఉంది, ఎందుకు ఇలా మళ్ళీ వచ్చింది, మళ్ళీ ఎందుకు ఇలాగా పడిపోయావు మంచంలో, ఏం చేసావు దేవునికి విరోధంగా అని అడిగాను. ఒకటి చెప్పింది, పుల పులిహార తిన్నానన్నా, ఆ లడ్డు తిన్నానన్నా. ఇది రైటే. రెండోది కూడా చేసేవంటగా ఒప్పుకుంది. దేవుని స్తోత్రం. రెండోది కూడా చేసేవంటగా ఒప్పుకుంది. మరి ఇప్పుడు నిన్ను ఎవరు కరుణించాలి? మరణానికి వెళ్ళి నిన్ను కాపాడాడే దేవుడు. చేతుల మీద తీసుకొచ్చిన రేపో మాపో చనిపోతావు అనుకుని నిన్ను కాపాడాడు దేవుడు. మరి ఎవరు కాపాడాలి ఇక నిన్ను? యేసయ్య నీలోంచి నీ ఇంట్లోంచి బయటికి వెళ్తాడు కదా, సాతాను గాడు వచ్చేస్తాడు కదా, ఎవరు కాపాడాలి ఇక నిన్ను? కాపాడుకోమన్నా కదా, జాగ్రత్తగా ఉండమన్నాను కదా. పొరపడ్డానన్నా, మరలా ప్రార్థన చేయాలి. అయ్యో ఇక నేనేం చేస్తానమ్మా, ప్రార్థన మాత్రం చేస్తాను నీకోసం. ఆయన వెళ్ళిపోయాడు, యేసయ్య బయటకు వెళ్ళిపోయి ఉంటాడు అంటే నిజమేనన్నా. స్తోత్రం చెప్పండి. ఏమంటుంది? యేసయ్య బయట నిలబడ్డాడన్న ఇంట్లోంచి. స్తోత్రం. ఆమె కళ్ళు కనపడుతున్నట్ట. యేసయ్య ఇంట్లోంచి పోయి బయట బయట నిలబడ్డాడు రోడ్డు మీద. వెంటనే సాతాను దూతలు వాడి దూతలు లోపలికి వచ్చినాయి ఆమె దగ్గర. నిజమేనన్నా, మరి ఎవరు కాపాడాలి? సాతాను దూతలు వచ్చారు, లోపల దెయ్యాలు వచ్చినాయి అన్న, అవి నాతో మాట్లాడుతున్నాయి అన్న. స్తోత్రం. ఇంకా ఆశ్చర్యం ఏంటంట, సాతాను మాట్లాడుతుందంట, దెయ్యాలు మాట్లాడుతున్నాయంట. పాస్టర్ గారు వచ్చినప్పుడు బయట ఉండు. ఎంత విడ్డూరం చూడండి. ఏమంటుంది? పాస్టర్ గారు వస్తే పోతాం అనుకుంటున్నామేమో, పాస్టర్ గారు వచ్చినప్పుడు బయట ఉంటాం, పాస్టర్ గారు పోగానే కనబడి మాట్లాడుతున్నాయి, తొక్కి చంపుతాం, నిన్ను దొరికావు, మొదటిసారి పోగొట్టుకున్నావు, మేము మొదటిసారి తప్పించుకున్నాం, ఈసారి మాత్రం పాస్టర్ గారు వచ్చిన ఒప్పుకో. స్తోత్రం, స్తోత్రం చెప్పండి. ఆమె చెప్తుంటే నేను విత్తరపోతున్నా ఆ మాటలు వెళ్ళాక. స్తోత్రం వేసే అయ్యా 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 అయ్యా. మరలా మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ప్రభా నీ చిత్తమైతే బిడ్డను కాపాడు, నీ సమయం లేదు, దీపం ఆరిపోతుందని చెప్పాడు, చూపించాడు. దీపం ఆరిపోతుంది నా కుమారుడు, నీ చిత్తం అయ్యా. ఇంకేమన్నా?
నా చేతిలో ఏం లేదు, నా చేతైన ప్రయత్నం చేశాను, నిన్ను నిన్ను నిష్ఠూరు పెట్టాను, నిష్ఠూరం ఆడిన దగ్గర నుంచి తీసుకున్నా, నీ చిత్తం ఎరగకుండా నా ఇష్టాన్ని అడిగి నేను బాధ బాధ పెట్టాను నేను, నీ చిత్తం ప్రభు అన్న. మూడో దినంగా తొక్కేసి చంపేసి, తొక్కేసి మంచం మీదనే తొక్కేసి చంపే, అవి అవే అన్నాయి, తొక్కి చంపుతాం అంతే, నిన్ను వదిలిపెట్టమన్నా, తొక్కేసి చంపేసి. ప్రియబిడ్డ, ఈరోజు ప్రార్థనలో నేర్చుకోవాల్సిన అంశం, సంఘం ఏక మనసు కలిగి మెలకువగా ఉండి ప్రార్థించాలి, సాతానును జయించాలి. రెండవది, సంఘం మెలకువగా ఉండి దేవుని చిత్తాన్ని ఎరిగి ప్రార్థించాలి. నీ ఇష్టం ప్రభువా అని ప్రార్థన చేసుకొని నేర్చుకోవాలి. అందుకే లాస్ట్లో ఒక మాట అన్నాడు భక్తుడైనటువంటి యోహాను గారు. ఒక మాట ఏమంటున్నాడు ఒకసారి చదివి ముగిస్తాను. ఆ ఒక్క మాట చదువు. యోహాను పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనం. యోహాను పత్రిక రెండు వందల ఇరవై నాలుగో పేజ్ పద్నాలుగు చదువు చాలు.
దేవుని కుమారుని నామమందు ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయనను బట్టి మనం యేసయ్యను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే, ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినా ఆయన మన మనవి ఆలకించునన్నది.
మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించినదియే.
మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనము ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకున్నవి మనకు కలిగినవని ఎరుగుదుము.
ఆయన మన మనవి ఆలకించునని మనం ఆయన్ను వేడుకొనని.
చాలు. ఆయన చిత్తానుసారంగా అడగటం నేర్చుకోవాలి. నేను ఇంకొకటి అడిగాను ప్రభువుని, నా ఇష్టం బ్రతికిస్తావా లేదా అని అడిగాను. స్తోత్రం.
హల్లెలూయా.
బ్రతికించాల్సిందే ప్రభువా అన్నాడు. బ్రతికించాడు. దేవునికి మహిమ కలుగును. బ్రతికించాడు. వాళ్ళే నాకు శత్రువులయ్యారు, శత్రువులయ్యారు. కాబట్టి ప్రియబిడ్డలారా, గెత్సెమనే తోటలో దేవుని చిత్తం ఎరిగి ప్రార్థన చేశాడు. యేసయ్య, నీ ఇష్టమయ్యా, నీ తండ్రి, నీ చిత్తం, నీ చిత్తమే సిద్ధించును కాకుండా ప్రార్థన చేశాడు. అలా దేవుని చిత్తాన్ని ఎరిగి ప్రార్థన చేసినప్పుడు తన ప్రాణం ఇవ్వడానికి కూడా ప్రాణం తీస్తున్నాడు కదా. ఇలా ప్రాణం పోవటమైన నీ ఇష్టమే ప్రభు తండ్రి, నీ చిత్తమే. మానవుల కళ్యాణం కోసం, రక్షణ కోసం, సర్వమానవాళి యొక్క రక్షణ కోసం నేను ప్రాణం ఇవ్వడానికి కూడా, నువ్వు ప్రాణం నా ప్రాణాన్ని తీసేటట్టయితే దాన్ని కూడా నీ ఇష్టమే జరుగును కాక, నేను బ్రతికించమని అడగనయ్యా, తప్పించమని అడగనయ్యా, నీ చిత్తమే అన్నాడు ఒకసారి. తండ్రి ఈ గిన్నె నీ చిత్తమే తప్పించయ్యా. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎంత బాధ వస్తే ఆ మాట అన్నాడు.
మరలా వెంటనే సమర్థించుకొని, అయినా నా ఇష్టం కాదు నా ప్రభు, నా తండ్రి, అయినా నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. ఆయన చిత్తం శిలువలో యేసయ్య ప్రాణం ఇవ్వడం. ఆయన చిత్తం మన కోసం ఆయన రక్తం చిందించడం. ఆయన ఇష్టం, తండ్రి ఇష్టం నలుగొట్టబడటం, మన కొరకు ఆయన గాయాలు పొందటం తండ్రికి ఇష్టం, తండ్రికి అభిష్టమాయను. ఒక మాట చూడండి, ఇష్టమంట తండ్రికి. ఒక మాట చూపించి నేను ముగిస్తున్నాను. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనం త్వరగా చదువుతావా?
ఆయన యందు సర్వ సంపూర్ణత
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటిని వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలెనని తండ్రికి అభిష్టమాయెను.
నివసింపవలెనని ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందు అయినను పరలోకమందు అయినను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో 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 సమాధానపరచుకొనవలెనని తండ్రి అభిష్టమాయెను.
శిలువ రక్తము చేత శిలువలో ఆయన్ని నలగొట్టడం తండ్రికి ఇష్టమైందంట. ఎందుకంటే మనలను తప్పించటానికి, నరకయాతన నుంచి, ఆరని అగ్నిగుండం నుంచి, వ్యాధుల నుంచి, సాతాన్ నుంచి, మరణం నుంచి, నరకం నుంచి తప్పించటం తండ్రికి ఇష్టమైందంట. అలా తప్పించాలంటే కుమారుణ్ణి శిక్ష అంతా, మన శిక్ష అంతా ఆయన మీద పోసి ఆయన నల్లగొట్టడం దేవునికి అభిష్టం, అభిష్టం, దానికి ఇష్టం. మనందరూ రక్షించబడాలని తన కుమారుణ్ణి నరకయాతన అనుభవించేటట్టుగా చేశాడు, నలగొట్టాడు, విరగొట్టాడు, చంపేశాడు. ఎవరైనా ఇస్తారా? నీ సంఘక్షేమం కోసం నువ్వు నీ పిల్లల్ని నలగొట్టడానికి, రక్షణ పొంద రక్షించడానికి సేవకు నువ్వు ఇవ్వగలుగుతావా? నీ ధనాన్ని ఇవ్వగలుగుతావా? నీ బలాన్ని, నీ బలగాన్ని, నీ నీ యొక్క నా సమయాన్ని ఇవ్వగలుగుతావా? ఆత్మల రక్షణ కోసం ఇవ్వలేమే. యేసయ్య తన కుమారుణ్ణి ఇచ్చేసాడు, బలిగా ఇచ్చేసాడు, చంపేశాడు నీ కొరకు నా కొరకు. అయినా మన గుండెలు కరగట్లేదు. అయినా ప్రభు కోసం జీవించడానికి తీర్మానం రావట్లేదే, ప్రార్థించడానికి బలం రావట్లేదే, ప్రభు కోసం జీవించడానికి నీకు శక్తి కలగట్లేదు, ఇంకా నువ్వు లోకంలో అయిపోయి చూస్తున్నావు అని ఈ రోజున పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. ఇంత తండ్రి నిన్ను తన కుమారుని నీ కోసం బలిగా అర్పించిన, తండ్రి తన కుమారుని నీ కోసం నలుగొట్టిన, తండ్రి తన కుమారుని నీ కోసం అర్పించిన, ప్రాణం చంపివేసిన, సిలువలో కదా రక్తమును చిందించడానికి ఆయన ఒప్పుకున్న, ఆయనకి ఇష్టమైన ఆయన అర్పించిన తండ్రి ప్రేమను గుర్తించలేకపోతున్నావు, ప్రభు కోసం జీవించలేకపోతున్నావు. వీటన్నిటిని జయించాలంటే ప్రార్థన మెలకువగా ఉండి ప్రార్థించాలి. దేవుని చిత్తం ఎరిగి ప్రార్థించే సంఘముగా ఉండాలి. ప్రార్థించే సంఘం. రెండు మాటలు పరిశుద్ధాత్మ చెప్తున్నాడు. ప్రభుతో కూడా మెలకువగా, ప్రభు వారి ఆత్మ రక్షణ కోసం నీవు నేను కూడా మెలకువగా ఉండి ప్రార్థించాలి. ఆ ప్రార్థన కూడా దేవునికి ఇష్టమైన ప్రార్థన, దేవుని ఇష్టాన్ని కలిగిన ప్రార్థన. నీ సొంత నిర్ణయం కాకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చే ప్రార్థన, దేవుని ఇష్టాన్ని కోరుకునే ప్రార్థన. నీ జీవితకాలంలో అది ఏదైనా, ఏ ప్రార్థన చేసినా, యేసయ్యా తండ్రి నీ చిత్తమే ఇది నాకు, నా ఎడల నీ చిత్తమైతే నాకు అనుగ్రహించు, నీ చిత్తమైతే నన్ను బలపరచు, నీ చిత్తమైతే నాతో మాట్లాడు, నీ చిత్తమైతే నా అవసరతలు తీర్చు, నీ చిత్తమైతే నీ చిత్తమైతే అని ప్రార్థించే బిడ్డగా ఉంటావా? లేకపోతే నీ ఇష్టాన్ని కోరుకుంటావా? నాకు ఇస్తావా లేదా ప్రభు అని ఫైట్ చేస్తావా? ఆయనకి ఇష్టం కాకపోతే నువ్వు అగ్ని అడిగితే, ఇప్పుడు మాట వరుస అగ్ని అడిగితే ఇస్తాడా? నిన్ను నరకం అడిగితే నువ్వు ఇస్తాడా? శ్రమలు కోరుకుంటే ఇస్తాడా? ఆయన ఇష్టమైతే అలాంటి ఆయనకి ఇష్టానుసారమైన ప్రార్థన చేస్తాడు. ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినా తన ప్రియకుమారుని ద్వారా మనకు అనుగ్రహిస్తాడనే ధైర్యం ఉంది. కాబట్టి ఆయన ఇష్టానుసారం అడుగుదాం, ప్రియకుమారుని ద్వారా అడుగుదాం, యేసు ప్రభు నామమున అడుగుదాం. తద్వారా ఆయన చిత్తమే మన జీవితంలో దేవుడు జరిగించుగాక. ప్రార్థించే బిడ్డలుగా, ఏక మనసు కలిగి ప్రార్థించేవారుగా దేవుడు చేయునుగాక. ఆయన చిత్తం ఎరిగి ప్రార్థించేవారుగా దేవుడు సంఘంను సిద్ధపరచునుగాక. తద్వారా అద్భుతములు జరుగునుగాక. యేసయ్య చిన్న.